దేవుని వాక్యం నుండి యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం అందరం కలిసి చదువుకుందాం. Job chapter 8 verse 7. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ గ్రంథంలో అమూల్యమైన మాటలు మా కొరకు మీరు రాయించి ఉంచారు కనుక స్తోత్రాలు ప్రభా. ఈ అనుదిన ఆహారాన్ని మేము భుజిస్తూ ఉండగా మా ఆత్మీయ జీవితాలను నీవే బలపరచండి, క్షేమాభివృద్ధిని కలుగచేయండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం మనందరికీ తెలుసు. యోబు తన జీవితంలో పొందుకున్న భయంకరమైన శ్రమలు. ఆ శ్రమలలో యోబు స్నేహితులు వచ్చి ఒకరి తర్వాత ఒకరు యోబుతో మాట్లాడుతూ, ఒక మాటలో చెప్పాలంటే పెద్ద పెద్ద స్పీచెస్ ఇచ్చారండి యోబు యొక్క స్నేహితులు. ఎలీఫజు, బిల్దదు, జోఫర్ అని ముగ్గురు స్నేహితులు యోబుకు ఉండేవారు. యోబు గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, ఇప్పుడు మనం చదువుకున్న మాట అతని స్నేహితుడైన బిల్దదు మాట్లాడిన మాట. అప్పుడు షూహీయుడగు బిల్దదు ఇట్లా నేను. ఆ తర్వాత బిల్దదు మాట్లాడిన మాటలన్నీ కూడా ఈ 8వ అధ్యాయంలో మనం చూస్తాం. 6వ వచనం ఒకసారి చూద్దాం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అంటే ఇక్కడ యోబు యొక్క స్నేహితుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు, కానీ ఇది యోబును బలపరచడానికి మాట్లాడుతున్న మాటలుగా లేవు, బట్ జడ్జ్మెంట్లుగా మాట్లాడుతున్నట్లు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యోబు గ్రంథం చివరి అధ్యాయంలో మనం చూస్తే యోబు యొక్క స్నేహితులను మరి దేవుడు గద్దించినట్లుగా, వారు యోబు విషయంలో యుక్తముగా మాట్లాడలేదని దేవుడు పలికినట్లుగా వాక్యంలో చూస్తాం. తిరిగి యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు వారిని ఆశీర్వదించాడు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన తర్వాత యోబును రెండంతలుగా దేవుడు దీవించాడనే మాట కూడా యోబు గ్రంథంలో చూస్తాం. సో యోబు జీవితంలో అనుకోని కష్టం, అనుకోని నష్టం, అనుకోని శ్రమ, విపత్తు రాగానే చుట్టూ ఉన్న మనుషులు, ప్రాముఖ్యంగా తన చుట్టూ ఉన్న స్నేహితులు కూడా యోబును అపార్థం చేసుకుంటూ మాట్లాడుతున్న మాటలు. కొన్నిసార్లు మనం ప్రేమించిన వారి కుటుంబాల్లో, మన బంధువుల ఇళ్లలో, లేకపోతే ఇరుగు పొరుగు వారిలో, మన స్నేహితుల కుటుంబాల్లో ఏదన్నా అనుకోని సంఘటన, ఏదన్నా దుర్ఘటన, ఏదన్నా అన్ఫార్చునేట్ థింగ్ జరిగినప్పుడు కొంతమంది మనసు ఇలాగ వెళ్తూ ఉంటుందండి. ఆ మనసు ఏంటంటే, వీళ్ళు ఏ పాపం చేసుకున్నారో ఈరోజు ఈ స్థితి వచ్చిందని. నేను ఒక ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే ఒక తల్లి తనకు పుట్టిన ఒక స్పెషల్ చైల్డ్ని ఎత్తుకొని మాటలు చెప్తుంది. స్పెషల్ చిల్డ్రన్ అంటే కొన్ని ఆరోగ్య సమస్యలతో పుట్టిన పిల్లలు. కొంతమంది వారిని రకరకాలుగా వెక్కిరిస్తూ ఉంటారు, అసహించుకుంటూ ఉంటారు. కానీ they are definitely special children. వారికి స్పెషల్ అటెన్షన్ కావాలి, స్పెషల్ లవ్ కావాలి, వారికి స్పెషల్ యాక్సెప్టెన్స్ కావాలి. కనుక డాక్టర్ల అశ్రద్ధ వల్లనో, లేకపోతే తల్లి గర్భంలో ఉన్నప్పుడు కొన్ని మందులు మరి బిడ్డకు పడక, కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్ వలన కొన్ని కొన్ని సమస్యలు ఎందుకు కూడా మనం చెప్పలేమండి. కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్, జన్యుపరమైన సమస్యలు కొన్నిసార్లు తల్లి గర్భంలో బిడ్డకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలో బిడ్డలు కొన్నిసార్లు అవయవ లోపాలతో పుట్టేవారు ఉంటారు. ఆ తర్వాత మానసికమైన వ్యాధులతో పుట్టేవారు ఉంటారు. రకరకాల ఆరోగ్య సమస్యలతో పుడుతూ ఉంటారు. కొన్నిసార్లు అటువంటి ఆరోగ్య సమస్యలతో ఎవరి కుటుంబంలో ఉన్న బిడ్డలు జన్మిస్తే వారిని చూసి ఆదరించాల్సింది పోయి, ప్రేమగా మాట్లాడాల్సింది పోయి, అయ్యో ఇంత కష్టం వచ్చింది దేవా వారి ఇంట్లో అని వారిని మరి ఆదరించాల్సింది పోయి కొంతమంది సూటిపోటి మాటలు మాట్లాడేవారు కూడా ఉంటారండి. దేవుని బిడ్డలంగా మనకు అది ఖచ్చితంగా తగదు. కొన్నిసార్లు ఒకవేళ తల్లికి ఏదైనా జన్యులోపంతో బిడ్డలు పుట్టినప్పుడు దానికి తల్లి కారణం కాదు. కొన్నిసార్లు అన్ని ప్రశ్నలకి మనకి సమాధానాలు ఉండవు. అన్నిసార్లు వీళ్ళేదో పాపం చేసుకున్నారు కాబట్టి ఇలా పుట్టారు. ఆ మధ్యకాలంలో ఒక యవనస్తురాలు నా దగ్గరకు వచ్చి తన బాధ చెప్తూ, అక్క అమ్మా నాన్న ఇద్దరు దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు, మా చుట్టూ ఉన్న బంధువులు కాకుల్లా పొడుస్తున్నారు అక్క, ఏమనంటే నువ్వే పాపం చేసుకున్నావో మీ అమ్మా నాన్న ఇద్దరిని కోల్పోయావు. నిజంగా అమ్మాయి పాపం చేస్తేనా అండి తల్లిదండ్రిని కోల్పోయేది? అది దేవుని సమయం, దేవుని పిలుపు అందుకున్నారు, వారు దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. దేవుడు వారికి ఇచ్చిన సమయం, దేవుడు వారికి భూమి మీద ఇచ్చిన అసైన్మెంట్ ముగియబడింది. కొన్నిసార్లు ఎవరికైనా వ్యాధులు వస్తే, కష్టాలు వస్తే, ఆర్థిక ఇబ్బందులు వస్తే, ఏదన్నా లోపాలతో బిడ్డలు పుడితే, లేకపోతే ఏదైనా అనుకోని సందర్భాలు జరిగినప్పుడు కొన్నిసార్లు దేవుని ప్రజలంగా మనం వారిని అర్థం చేసుకోవాల్సింది పోయి ఎంపథెటిక్ వ్యూలో మరి వారి స్థితిలో మేముంటే ఏంటి, వారి స్థితే నాకు వచ్చి ఉంటే నేను ఎలా స్పందిస్తాను అనే అటువంటి క్రీస్తు ప్రభు వంటి హృదయం చాలామందికి ఉండదు. కానీ జడ్జ్మెంటల్గా మాట్లాడేవారు, లేకపోతే అటువంటి స్థితిలో ఉన్నప్పుడు వారిని చూసి నవ్వుకునేవారు, వారి మీద జోకులు వేసుకునేవారు, వారిని గూర్చి ఇతరుల దగ్గర తక్కువగా మాట్లాడేవారు, ఇలాంటి వారు సమాజంలో కనబడుతూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలుగా మాత్రం మనకు అటువంటి మాటలు, అటువంటి వైఖరి, ఈవెన్ అటువంటి ఆలోచన విధానం కూడా మనకు తగదు. నేను సండే స్కూల్లో పిల్లలకి ఎక్కువ చెప్తూ ఉంటాను, అదేంటంటే ఎవరైనా చూడడానికి కొంచెం అంత ప్లెజెంట్గా లేకపోతే వారిని చూసి వెక్కిరించద్దు. ఎందుకంటే నువ్వు వారిని వెక్కిరిస్తున్నావంటే నువ్వు సృష్టికర్తను వెక్కిరిస్తున్నావు అన్నమాట. కొంతమంది మనుషులకు పేర్లు పెడతారండి, కోతిలా ఉన్నాడు అంటే కోతి చేష్టలు చేసినప్పుడు అనట్లేదు, ఆ ముఖం చూస్తే కోతిలా ఉంది, ఆ నడక చూస్తే ఆ జంతువు గుర్తొస్తుంది, ఇది గుర్తొస్తుందని కొంతమంది చిన్న చూపుతో మాట్లాడుతూ ఉంటారు. కానీ you know something, మనందరినీ దేవుడు సృజించాడు కాబట్టి ఎవరికైనా నువ్వు పేర్లు పెడుతున్నావంటే, ఎవరినైనా వారి ముఖ రూపాన్ని బట్టి, వారి యొక్క పోలికలను బట్టి, వారి పరిస్థితులను బట్టి వారిని తూలనగా నీచంగా మాట్లాడుతున్నావంటే నువ్వు సృష్టికర్తను వెక్కిరిస్తున్నట్లు. ఎందుకంటే వారికి డిజైన్ ఇచ్చింది, వారికి ఆ పోలికలు ఇచ్చింది, ఆ రూపాన్ని ఇచ్చింది దేవుడు కదా. సో నువ్వు దేవుణ్ణి వెక్కిరిస్తున్నావు అని గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ యోబు స్నేహితుడైన బిల్దదు మాట్లాడుతున్నాడు. యోబు, నువ్వు నీతిమంతుడుగా బ్రతికుంటే నీకు ఈ కష్టం వచ్చేది కాదు. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు కదా అని. అది ఒక మాటలో చెప్పాలంటే నెగటివ్ సెన్స్లో మాట్లాడుతున్న మాట. ఆ తర్వాత చెప్పిన మాట, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొంది. ఇతని మాటల్లో జెన్యునిటీ ఉందండి, ఇతని మాటల్లో మ్యాటర్ ఉంది, వ్యర్థమైన మాటలు మాట్లాడట్లేదు. కానీ యోబున్న పరిస్థితుల్లో ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది. బట్ ఇతను మాట్లాడిన మాటలైతే రైట్ వర్డ్సే. ఎందుకంటే నువ్వు పవిత్రుడుగా ఉంటే, నిర్దోషిగా ఉంటే దేవుడు నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు, which is true. అది నిజంగానే మన దేవుడు నీతిగా, యథార్థంగా, పవిత్రంగా బ్రతికితే మన నివాస స్థలాన్ని నిశ్చయంగా వర్ధిల్ల చేస్తాడు. అయితే కష్టంలో నష్టంలో ఉన్న యోబు దగ్గరకు వచ్చి ఆ మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే అది యోబుకి ఎలా అర్థమవుతుందంటే, నేను నీతిగా లేదని నాకు ఈ కష్టం వచ్చిందేమో, నేను అపవిత్రుడుగా బ్రతికానని ఈ స్థితి వచ్చిందేమో అని బహుశా యోబు నొచ్చుకునే పరిస్థితి అది. ఆ తర్వాత బిల్దదు చెప్తున్న మాటలు, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. ఇది కూడా విశ్వాస జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన చాలా చాలా ప్రాముఖ్యమైన అనుభవం. ప్రారంభంలో మన స్థితి కొద్దిగా ఉన్నా యథార్థంగా, నమ్మకంగా, భక్తిగా ఉంటే తుదకు దేవుడు మహాభివృద్ధిని కలుగచేస్తాడు. ఒక్కసారి గమనించండి, సృష్టిని మనం చూస్తే సృష్టిలో ఏ మహావృక్షమైనా చిన్న మొక్కగా ప్రారంభమవుతుంది. Any big tree in nature starts as a small shoot కదండి, చిన్న వేరు, ఆ తర్వాత చిన్న మొక్కగా ప్రారంభమై చిన్న గింజ నుండి లేక పెద్ద గింజ నుండి అయినా మొక్క మాత్రం చిన్నగా ప్రారంభమవుతుంది. కానీ దానికి నీరు పోసినప్పుడు, దానికి మంచిగా ఎరువు వేసినప్పుడు, సన్లైట్ తగిలినప్పుడు, ఆ తర్వాత దానికి అన్ని ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నప్పుడు ఆ చిన్న మొక్క మహావృక్షము అవుతుంది. అంత మాత్రమే కాదు, ఒక పెద్ద జర్నీ, సే ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నుంచి నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను, ఇక్కడ నుంచి అంటార్కిటికా వెళ్ళాలనుకుంటున్నాను ఫర్ ఎగ్జాంపుల్, ఎంత లాంగ్ జర్నీ అన్నా it starts with a single step కదండి. ఒక్క అడుగుతోనే ఎంత పెద్ద ప్రయాణం అన్నా ప్రారంభమవుతుంది. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రయాణంలో చాలా ముందుకు వెళ్ళిపోయిన వారు, జీవితంలో ఎక్కడికో ఎత్తుకు వెళ్ళిపోయిన వారిని చూసి నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, నేను అక్కడికి ఎప్పుడు చేరుకుంటానా అని ఆత్రపడిపోతూ ఉంటాం. ఆతురత, ఆ తర్వాత ఆవేశం, ఆ తర్వాత తొందరపాటు, వెళ్ళిపోవాలి, అప్పుడే అక్కడికి వెళ్ళిపోవాలి, అప్పుడే మహాభివృద్ధి వచ్చేయాలి, ఓవర్ నైటే రెండంతస్తుల బిల్డింగ్ కట్టేయాలంటే రెండంతస్తుల బిల్డింగ్ ఓవర్ నైట్ కడితే నువ్వు ఒకవేళ కట్టిన ఆ బిల్డింగ్ నిలబడదు. ఎందుకంటే దాని పునాదుల దగ్గర నుంచి తవ్వుకుంటూ సమయం తీసుకొని శ్రద్ధ పెట్టి ఆ గోడలు కట్టిన తర్వాత క్యూరింగ్ చేసి వాటిని మంచిగా స్థిరపరచుకొని ఆ తర్వాత painting and then finally the building is over. విశ్వాస జీవితంలో కూడా అంతే, నీ ప్రారంభం మొదట కొద్దిగా ఉన్నను. Maybe you have little faith when you have put your trust in the Lord. దేవుని యందు విశ్వాసం ఉంచిన తొలి దినాల్లో నీ విశ్వాసం అల్ప విశ్వాసంగా ఉందేమో. దేవుడు కోరుకుంటున్నాడు నీకు మహాభివృద్ధిని ఇవ్వాలని. ఆధ్యాత్మిక జీవితంలో బహుశా నీ ప్రయాణాన్ని యేసయ్యతో ప్రారంభించినప్పుడు నువ్వు you are just like a baby in Christ. దేవునిలోనూ ఒక పసిపిల్లవాళ్ళలా ఉన్నావు, పాలు తాగే స్థితిలో ఉన్నావు. అంటే అర్థం ఏంటంటే నీకు పెద్ద పెద్ద వాక్య సత్యాలు అర్థం అవ్వలేదు ప్రారంభంలో. But as you are growing in the Lord, as you are stepping into maturity, ఆత్మీయ జీవితంలో పరిపక్వతను సాధిస్తూ ఉన్న కొలది లోతైన ఆత్మీయ విషయాలు తెలుసుకోవాలనే తృష్ణ తపన నీలో పెరుగుతుంది. హల్లెలూయా. చిన్నపిల్లలకు చూడండి, బాగా పసిపిల్లలకు చికెన్ మటన్ పెడితే అరగదు, వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోద్ది, వాళ్ళకి పాలే ఇవ్వాలి. సో ఆధ్యాత్మికంగా when we are babies, చిన్న స్థితిలో ఉన్నప్పుడు మనకి మామూలుగా బైబిల్లో కథలు చదివితే సంతృప్తి అయిపోతుందేమో, కానీ దేవునిలో ఎదుగుతున్న కొద్దీ లోతైన ఆత్మీయ సత్యాలను నేర్చుకోవాలి అనే తృష్ణ, ఎంత చదువుతున్నా ఇంకా చదవాలి, ఎంత వింటున్నా ఇంకా వినాలి, ఎంతగా దేవునితో ప్రయాణం చేస్తున్నా ఇంకా దేవునితో నడవాలి, ఇంకా దేవుని కొరకు కార్యాలు చేయాలి, ఎంతగా దేవుని కొరకు వాడబడుతున్నా ఇంకా వాడబడాలనే ఆశ, ఆ ఆశ, ఆ తృష్ణ, ఆ తాపత్రయము దేవునిలో మనం ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి దోహదపడుతుంది. ఈ లోకంలో, ఈ లోక జీవితంలో ఫిజికల్ బాడీ గురించి ఒకసారి మనం ఆలోచిస్తే, భౌతిక దేహాన్ని గురించి ఆలోచిస్తే, భౌతిక దేహం యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే అండి, బాల్య దశలో బలం కానీ, శక్తి కానీ, సామర్థ్యం కానీ, తెలివితేటలు కానీ ఒక తక్కువ స్థితిలో ఉంటాయి. అండ్ కరెక్ట్గా మధ్య వయసుకు వచ్చేసరికి ఒక పీక్ లెవెల్లో ఉంటాయన్నమాట. శక్తి, బలము, సామర్థ్యం, కష్టపడగలిగే పరిస్థితులు, ఆ తర్వాత మెళకువలు, అణకువ, తర్వాత ఈ జ్ఞానము, ఇవన్నీ కూడా ఒక మాటలో చెప్పాలంటే యవ్వన కాలానికి వచ్చేసరికి ఒక peak stage. And then as we age, వయసులో మనం పెరుగుతున్న కొద్దీ, ముసలితనానికి వచ్చే కొలది అఫ్కోర్స్ జ్ఞానం పెరుగుద్ది, అనుభవం పెరుగుద్ది, కానీ శక్తి, బలం, సామర్థ్యం అవన్నీ ఒక మాటలో చెప్పాలంటే ఫేడ్ అవుతూ వస్తాయి అన్నమాట. సో ఈ భూలోకపు జీవితాన్ని, ఈ భౌతిక జీవితాన్ని, ఫిజికల్ లైఫ్ని ఒక గ్రాఫ్గా మనం వేసుకుంటే it peaks at mid life and then it falls down. భౌతిక జీవితము మధ్య వయసులో ఒక ఉన్నత స్థితికి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ దిగిపోతుంది. కానీ ఆధ్యాత్మిక జీవితానికి వస్తే, నీవు ఆధ్యాత్మిక జీవితం ఎప్పుడు ప్రారంభించినా, మేబీ నువ్వు 15 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు ప్రభువును నీ స్వంత రక్షకునిగా అంగీకరించి ఉంటావు. That's when your journey with Christ has begun. అప్పుడు యేసు ప్రభుతో నీ ప్రయాణం ప్రారంభమైంది. వయసు పెరిగే కొద్దీ, కాలం గడిచే కొద్దీ దేవునిలో నీకున్న ఆత్మీయ అనుభవాలు, నీవు సంపాదించుకునే ఆధ్యాత్మిక ఆస్తి, ఆధ్యాత్మికమైన విలువలు, వాక్య సంపద, దేవునితో చేసే సహవాసము, ఇవన్నీ ఎలా అంటే ఆధ్యాత్మిక జీవితంలో it keeps growing and growing and growing. అవి పెరుగుతూ వెళ్తూ ఉంటాయండి. ఎంతవరకు పెరుగుతాయి అంటే మహాభివృద్ధి అనే స్థితి వరకు పెరుగుతాయి. హల్లెలూయా. ఎలా అంటే విశ్వాస జీవితంలో ప్రారంభమైన తర్వాత అప్పుడప్పుడే దేవుని గురించి తెలుసుకుంటూ ఉంటాం, అప్పుడప్పుడే ప్రార్థన చేయడం నేర్చుకుంటూ ఉంటాం, అప్పుడప్పుడే వాక్యాన్ని మరి అవగాహన చేసుకోవడం ప్రారంభిస్తాం. దేవునిలో ఎదుగుతూ దేవునితో నడుస్తూ మనం హనోకు జీవితం గురించి దైవజనులు చెప్పడం జరిగింది. ఈ 60 రోజుల ప్రార్థనలో హనోకు ఎలా దేవునితో నడిచాడు తన జీవితంలో. సో దేవునితో నడుస్తున్న కొలది you grow in the Lord, you deepen in your faith. విశ్వాసంలో నువ్వు ఇంకా లోతులకు వెళ్తూ ఉంటావు. ఆ తర్వాత ఫైనలీ ఏ స్టేజ్కి వెళ్ళిపోతావు అంటే భూమి మీద ఉండి దేవునితో సహవాసం చేయడం కాదు, కానీ దేవుని సన్నిధిలో నిత్యమైన ఆయన యొక్క వెలుగులో ఆయన ముఖరూపాన్ని చూస్తూ ఆయనను ఆనందిస్తూ ఆయన స్తుతించే అంతవరకు దేవుడు నీకు ఆధ్యాత్మిక జీవితంలో మహాభివృద్ధిని కలుగచేస్తాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో I do not know where you are right now. ఏ స్థితిలో మీరు ఉన్నారో నాకు తెలియదండి. ఆధ్యాత్మిక జీవితంలో ఏ పాయింట్ వరకు వచ్చారో నాకు తెలీదు. But as we keep moving, as we keep walking with Jesus, యేసు ప్రభుతో నడుస్తూ ఉంటే, అనుదినము ఆయనతో సహవాసం చేస్తూ ఉంటే, అనుదినము ఆయన వాక్యాన్ని వింటూ ఉంటే, అనుదినము ప్రార్థనలో గడుపుతూ ఉంటే, అనుదినము ఆయన గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉంటే, మన గ్రాఫ్ అలా పెరిగి ప్రారంభం ఎంత కొద్దిగా ఉన్నా తుదకు మాత్రం దేవుడు మహాభివృద్ధిని మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. You are going to have a great ending. ఒక గ్రాండ్ ఎండింగ్ దేవుడు నీకు నీ విశ్వాస జీవితంలో ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ శాశ్వతమైనవి కదా. ఈ లోకంలో ఉన్నవన్నీ అశాశ్వతమైనవి. డబ్బు అశాశ్వతం, ఆరోగ్యం అశాశ్వతం, అందం అశాశ్వతం, కుటుంబం అశాశ్వతం, మనుషులు అశాశ్వతం, మనమే అశాశ్వతం ఈ లోకంలో. బట్ దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ శాశ్వతమైనవి. ఆయన ఇచ్చే ఆనందం శాశ్వతమైనది, ఆయన ఇచ్చే రక్షణ శాశ్వతమైనది, ఆయన ఇచ్చే మోక్ష భాగ్యము శాశ్వతమైనది. సో యుగ యుగాలు ఆయనతో జీవించే ఆ శాశ్వతమైన రాజ్యంలో శాశ్వతమైన మహిమను నీకు నాకు దేవుడు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. బహుశా నీ ఫిజికల్ లైఫ్లో కూడా, భౌతిక జీవితంలో కూడా చిన్న ఉద్యోగం అండి, కొంచెమే జీతం అండి, నా స్థితి చాలా కొద్దిగా ఉందండి, కానీ నేను అభివృద్ధి కావాలి అని ఆశపడుతున్నాను అన్నట్లయితే be faithful to the Lord. దేవుని ఎడల నమ్మకత్వాన్ని కలిగి ఉండు, దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండు.
నీ జీవితంలో యథార్థతను నీవు కలిగి ఉంటే, నమ్మకంగా నీవు ముందుకు వెళ్తే ఖచ్చితంగా నీ ప్రారంభం కొద్దిగా ఉన్నా దేవుడు తుదకు మహాభివృద్ధిని అనుగ్రహిస్తాడు. ఈ వాగ్దానము మన జీవితంలో, ప్రాముఖ్యంగా మన ఆధ్యాత్మిక జీవితంలో, అలాగే మన వ్యక్తిగత జీవితాల్లో దేవుడు నెరవేర్చి మహిమ పొందునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మా జీవితంలో ఇప్పుడు మేము ఎక్కడున్నా నీ ఉద్దేశం అయితే మాకు మహాభివృద్ధినివ్వాలని. అవును ప్రభా, మేము ఎదగాలని ఆశిస్తున్నాం, ఫలించాలని ఆశిస్తున్నాం, నీకు మహిమను తేవాలని ఆశిస్తున్నాం, నిత్యమైన నీ ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటున్నాం ప్రభా. ఈ వాగ్దానాన్ని మా జీవితాలలో నీవే నెరవేర్చండి. ఇప్పుడున్న స్థితిని బట్టి ఎంతమంది బాధపడుతూ నిరాశలో కృంగుదలలో ఉన్నారో వారిని నీ వాక్యము ద్వారా బలపరచండి. నీ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చి మహిమను పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.